ఏమైనప్పటికీ కూడా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఏదైతే దా పద్నాలుగో తారీఖు సంబంధించినటువంటి ఫలితాల మీద ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అయితే దాదాపుగా నిజమైనటువంటి ఫలితాలు ఈసారి ఎగ్జిట్ పోల్ ఫలితాల మీదే ఏదైతే చెప్పే అదే జరుగుతుందా అనేటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది దేశవ్యాప్తంగా. ఇటు ఏదైతే బీహార్ సంబంధించిన కానివ్వండి, ఇటు చక్క jublieehills సంబంధించినటువంటి ఉప ఎన్నికల నేపథ్యంలో తీసుకున్నటువంటి మిగతా ఎనిమిది చోట్ల ఇంకా ఉప ఎన్నికలు జరిగినాయి. అక్కడ కూడా ఇచ్చినటువంటి ఏదైతే ఎగ్జిట్ పోల్ ఫలితాలే దాదాపుగా నిజమైనటువంటి అవకాశాలు అయితే కనబడుతోంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఇటు పక్క బీహార్ సంబంధించినటువంటి తీసుకున్నప్పటికి కూడా మొదటి నుంచి చెప్తున్నటువంటి వార్త ఏదైతే bjp పార్టీ, ఎన్డీఏ పార్టీ గెలుపు అవకాశాలని చెప్పి అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్పినాయి. అక్కడ అదే కనబడతా ఉంది. ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా పోటీ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఆర్జేడీ పార్టీ అయితే లేదు bjp పార్టీకి. ఇక్కడ కూడా అదేవిధంగా jublieehills ఉప ఎన్నికలకు సంబంధించి మనకు తప్పుకుంటే తెలుగు రాష్ట్రాలు ఎంతో ఉత్కంఠ ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఇటు పక్క కొంత congress పార్టీలో ఉన్నటువంటి పరిస్థితుల ఉత్కంఠ భరితంగా, ఎందుకంటే congress పార్టీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి అధికార రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో ఇప్పుడు వచ్చేటువంటి ఫలితాల మీదే ఆ రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన సంబంధించిన ఒక రిఫరెండంగా కూడా చెప్పుకోవచ్చు, దాంతోపాటు congress పార్టీ రిఫరెండంగా తీసుకోవచ్చు అనేటువంటి వాతావరణం నేపథ్యంలో ఎక్కడ కూడా congress పార్టీకి ఢోకా లేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అనేటువంటి వాతావరణాన్ని కనబడుతున్నట్టుగా అర్థమవుతోంది. ఏమైనప్పటికీ కూడా మూడో రౌండ్ తర్వాత ఒక అంచనాకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఇంకా brs పార్టీ ఆదరణ ఉన్నటువంటి ప్రాంతాలు ఇంకా ఉన్నాయి. ఆ brs ఆదరణ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ రౌండ్ల ఫలితాలని బట్టి కూడా ఒకసారిగా ఫలితాలు ఏమైనా జరగవచ్చు, తారుమారవచ్చు, ఏమైనా జరగవచ్చు. అయినప్పటికీ కూడా వాళ్ళ ఉత్సాహాన్ని ఆనందాన్ని తాపుకునే పరిస్థితులు అయితే లేరు ఇటు పక్క jublieehills సంబంధించినటువంటి congress కార్యకర్తలు ఎవరైతే దాని సమయం ఇప్పటికే ఇంకా గెలిచేసాం అనేటువంటి విషయంగా వన్ సైడ్ అన్నట్టుగానే సంబరాలు అయితే మొదలుపెట్టేశారు. కానీ ఎప్పుడే మనం తుది ఫలితంగా తీసుకోకూడదు జూ jublieehills ఉప ఎన్నిక సంబంధించి, ఎందుకంటే ఇంకా ముందు ముందు రౌండ్లో ఒక దగ్గర దగ్గర రెండు మూడు రౌండ్ల వరకు కూడా brs ఆదరణ ఉన్నటువంటి ప్రాంతాలు మొదటి నుంచి అనేక ఎగ్జిట్ పోల్స్ సర్వేలు చెప్తున్న కేకే సర్వే మిగతా సర్వేలు చెప్తున్న ఫలితాలను బట్టి చూస్తూ ఉంటే ఏదైతే ప్రాంతాలు వాళ్ళు తీసుకున్నటువంటి శాంపిల్స్ తీసుకున్న ప్రాంతాలు ఇంకా brs సంబంధించినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇంకా అక్కడ counting జరగలేదు. అక్కడ counting జరిగిన తర్వాత మాత్రమే మనం ఒక అంచనాకు రావచ్చు. ఇంకా దానికి సంబంధించినటువంటి మూడో రౌండ్ ప్రస్తుతం జరుగుతుంది. ఇంకా పది నిమిషాల్లో మూడో రౌండ్కి సంబంధించిన ఫలితాలు కూడా వెలువడే అవకాశం ఉంది. మూడో రౌండ్లోను రెండో రౌండ్ ముగిసేసరికి congress పార్టీ రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో ఉంది. మూడో రౌండ్ దాదాపుగా ఇంకా ఒక ఐదు పది నిమిషాల్లో ఫలితాలు వెలువడే నేపథ్యంలో ఒక అంచనాకు రావచ్చు. దాదాపుకు సంబంధించినటువంటి ఎవరు గెలుస్తారు అనేటువంటి కేవలం ఒక అంచనా అంతే. ఓకే, మరి దీని గురించి మరింత సమాచారం ప్రస్తుతం ఉన్నటువంటి ఉప ఎన్నికల తరుణంలో ప్రస్తుతం jublieehills సంబంధించి మరింత సమాచారం మా డెస్క్ నుంచి చిన్నబాబు అందిస్తారు. చిన్నబాబు చెప్పండి, ప్రస్తుతం రెండు రౌండ్లు ముగిసినాయి. రెండు రౌండ్లలో కూడా congress పార్టీ naveen yadav ఆధిక్యంలో ఉన్నారు. మూడో రౌండ్ కొద్దిసేపటి క్రితం మొదలైంది. ఇంకా దాదాపు అది కూడా ఒక పది నిమిషాల్లో ఒక ఐదు నిమిషాల్లో దాని ఫలితాలు కూడా వచ్చేటువంటి అవకాశం కనబడతా ఉంది. మూడో రౌండ్ అంటే మూడో రౌండ్ ఫలితాలు వచ్చేటప్పటికి ఏదైతే మూడో రౌండ్లో కూడా ఒకవేళ ఆధిక్యంలో ఉంటే మాత్రం దాదాపు అంచనాకు వచ్చేయచ్చు అనేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాకపోతే ఇంకా brs ఆదరణ ఉన్నటువంటి ప్రాంతాలు ఇంకా counting దగ్గరలోనే ఉన్నాయి, ఇంకా అవి జరగలేదు. అవి జరిగిన తర్వాతే తుది తీర్పు అనేది మనకు అర్థమైందని కొంతమంది విశ్లేషకులు చెప్తున్న అభిప్రాయం. ఓవరాల్గా ఏమంటారు చిన్నబాబు?
యా రహీం, ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ jublieehills ఉప ఎన్నిక counting సంబంధించి ఇప్పటి వరకు రెండు రౌండ్ల counting ప్రక్రియ అయితే పూర్తయిందని చెప్పాలి. ఈ రెండు రౌండ్లకు సంబంధించి రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో అయితే congress అభ్యర్థి naveen yadav అయితే ప్రస్తుతం అయితే ముందంజలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే మూడో రౌండ్ కొనసాగుతూ ఉంది. సో మొత్తం పది రౌండ్లుగా కూడా ఈ ఎన్నికల counting ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో ఈ పది రౌండ్లకు కూడా మొత్తం కూడా నలభై రెండు టేబుళ్లను ఏర్పాటు చేశారు. మామూలుగా అయితే పది నుంచి పన్నెండు టేబుళ్ళు అంటే తక్కువ టేబుళ్ళు ఏర్పాటు చేస్తుంటారు. కానీ ఈ jublieehills ఉప ఎన్నికకు సంబంధించి ఆ అందరినీ కూడా అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అధికారులని ఈ counting ప్రక్రియలో భాగస్వాములైన అయితే చేశారు. సో త్వరగా పూర్తి చేసేందుకే ఇన్ని టేబుళ్లను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మూడో రౌండ్ అయితే counting అయితే కొనసాగుతూ ఉంది. ఈ మూడో రౌండ్లో కూడా congress అభ్యర్థి అయినటువంటి naveen yadav అయితే ప్రస్తుతం అయితే ముందంజలో కొనసాగుతున్నారని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో రెండు రౌండ్లు చూసుకుంటే మొదటి నుంచి కూడా ఏదైతే ఉదయం ఎనిమిది గంటలకి ఈ counting ప్రక్రియ ప్రారంభమైతే ఉదయం ఎనిమిది గంటల తర్వాత ఫస్ట్ యా
చిన్నబాబు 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 ఇప్పుడే ఇప్పుడు అందిన తాజా వార్త, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్, మూడో రౌండ్లో కూడా మూడు వేల నాలుగు వందల ఓట్లతో congress పార్టీ ఆధిక్యంలో ఉంది. చిన్నబాబు,
ఇప్పటి వరకు అంటే మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నాం, మూడో రౌండ్లో కూడా congress ఆధిక్యంలో ఉన్నట్టు మనకి తెలుస్తుంది అని చెప్పేసి. అయితే ప్రస్తుతం ఇప్పుడే మనకి అందిన సమాచారం ప్రకారం అయితే మూడు వేలకు పైగా ఓట్లతో అయితే congress అయితే ముందంజలో ఉన్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో అంటే మొదటి నుంచి కూడా మనం చూస్తున్నాం రహీం, ఇటు పోస్టల్ బ్యాలెట్లో కానించి మొదలు పెడితే పోస్టల్ బ్యాలెట్లో కూడా congress ఆధిక్యంలోనే నడిచింది. ఆ తర్వాత మొదటి రౌండ్ చూసుకున్నాము. మొదటి రౌండ్లో అధికారికంగా కూడా మనకి ఇప్పుడే ప్రకటన అయితే అందింది. సో అఫీషియల్గా అందిన సమాచారం ప్రకారం మొదటి రౌండ్లో నలభై ఏడు ఓట్లు, మొదటగా నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో congress అయితే ముందంజలో ఉంది. ఆ తర్వాత రెండో రౌండ్లోనూ దాదాపు వెయ్యి ఇటు రెండు వేల ఇటు తొమ్మిది వందల నలభై ఏడు ఓట్ల ఆధిక్యంలో congress అయితే కొనసాగుతూ వస్తుంది. అలాగే మూడో రౌండ్ వచ్చేసరికి ఇప్పుడు మీరు అన్నట్టు మూడు వేలకు పైగా ఓట్లతో అయితే congress పార్టీ అయితే ముందంజలో అయితే కొనసాగుతుందని చెప్పాలి. ముఖ్యంగా చూసుకుంటే ఈ మూడు రౌండ్లు కూడా congress పార్టీ అధికంలో కొనసాగుతూ ఉంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అంటే మొదటగా congress ఇటు మెజారిటీ ఓట్లతో అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాము మనం. అయితే ఈ మూడు రౌండ్లు congress లో congress ఆధిక్యంలో ఉన్నప్పటికీ కూడా ఇంకా brs కు సంబంధించినటువంటి అంటే brs కూడా ఎక్కువ ఓట్లను పోల్ పోల్ చేసే అటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. సో వాటికి సంబంధించి కొన్ని డివిజన్లలో brs కూడా తన ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి brs పార్టీ కూడా తప్పకుండా కొన్ని ఓట్లని అంటే congress కూడా బీట్ చేసేటటువంటి కొన్ని ఏరియాస్ ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఇంకా మిగిలిన రౌండ్లు ఉన్నాయి కాబట్టి ఏడు రౌండ్లు ఉన్నాయి కాబట్టి ఈ ఏడు రౌండ్లకు సంబంధించి ఇటు లెక్కలు తారుమారయ్యే అవకాశం కూడా మనకి కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడైతే ప్రస్తుతం అయితే congress అయితే ఆధిక్యంలో కొనసాగుతూ ఉంది. కానీ brs పార్టీకి సంబంధించి కూడా కొన్ని డివిజన్లలో మనం చెప్పుకుంటున్నట్టు కొన్ని డివిజన్లలో ఎక్కువ పోలింగ్ శాతం brs కి ఎక్కువ పోల్ అయ్యే నమా అవకాశం ఉంది కాబట్టి ఇంకొన్ని రౌండ్లు అయితే కానీ అంటే దాదాపు మనం చెప్పుకోవచ్చు ఒక ఐదు నుంచి ఆరు రౌండ్లు పూర్తయ్యేసరికి ఒక సగం అంచనాకైతే మనం వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. రహీం.
ఇటుపక్క బీహార్ ఎన్నికలకు సంబంధించి తీసుకుంటే మొదటి నుంచి ఎగ్జిట్ పోల్స్ ఏదైతే చెప్పాయో అవే ఫలితాలు అయితే వెలువడతా ఉన్నాయి. కాకపోతే ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్లో చూసుకుంటే ఏదైతే ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అయితే